అర్ధరాత్రి ఆడపడుచులు ఎపిసోడ్ 8. సృజన ఉదయం వచ్చేస్తుంది అని తెలియడంతో రమణమూర్తి ఇంట్లో ఎవరూ నిద్రపోలేదు. జానకి కూడా నిద్ర వచ్చినా సృజన వచ్చే టైంకి తను పడుకోకూడదు అని తల అడ్డంగా విదిలించింది. అప్పుడే మోటారు వాహనం ఏదో సందుమల్లిన శబ్దం వినబడింది. క్షణాలో ఆ శబ్దం మరింత పెద్దదైంది. అలా ఒక పోలీస్ జీపు వచ్చి ఇంటి ముందు ఆగింది. అంతే, ఒక్క ఉదుటిన లేచి గేటు దగ్గరకు పరిగెత్తింది జానకి. ఆమెతో బాటే ఉరికాడు రమణమూర్తి కూడా. తక్కిన వాళ్ళందరూ కూడా గేటు దగ్గరకు గుమిగూడారు. ఆ జీపులో నిశ్చలంగా కూర్చుని ఉంది సృజన. చాలా నీరసంగా కనపడుతుంది ఆమె మొహం. తను జీపు దిగి సృజనకు చెయ్యి అందించి కిందకు దింపాడు ఆ ఎస్ఐ. ఆ మరుక్షణంలోనే తల్లిని తండ్రిని చేతులతో చుట్టేసింది సృజన. అమ్మ, నాన్న, సంజయ్, స్పందన అని పిలిచింది సృజన. తల్లి, నా చిట్టి తల్లి, నా కన్న తల్లి, నా బంగారు, నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని జీరుకుపోయిన గొంతుతో అంటూ ఉన్నాడు రమణమూర్తి. జానకికి అసలు నోట వెంట మాట రావడం లేదు. కూతురి మీదకు ఒరిగిపోయి ఆమె నుదిటిపై పెదవులతో తడి చేస్తూ, చేతులతో జుట్టు చెరిపేస్తూ, కన్నీటితో ఆమెకు అభ్యంగన స్నానం చేస్తూ ఉంది. సంజయ్ స్పందనలు అక్క చేతులని పట్టుకొని ఊపేస్తూ ఉన్నారు. తక్కిన వాళ్ళందరూ అత్యంత ఆర్ద్రంగా ఉన్న ఆ దృశ్యాన్ని సజల నయాలతో అలా చూస్తూ ఉండిపోయారు. అప్పుడే అమ్మా అని పిలిచింది సృజన విని వినబడని గొంతుతో. ఏం నాన్న అని అంది జానకి కూతుర్ని గారం చేస్తూ. మొహమాటంగా తల్లి మొహంలోకి చూసింది సృజన. అమ్మా అని పిలిచింది మళ్ళీ. చెప్పు కన్నా అని మళ్ళీ అంది జానకి. కానీ సృజన జవాబు ఏమీ చెప్పకుండా తదేకంగా తల్లి కళ్ళలోకే చూస్తూ ఉండిపోయింది. దాంతో కూతురు ఏదో చెప్పాలని చెప్పలేక సతమతమవుతుందని గ్రహించిన జానకి సృజన భుజాన్ని పట్టుకొని పక్కకు నడిపించుకొని తీసుకువెళ్ళింది. తల్లి అంత లావు లేకపోయినా దాదాపు తల్లి అంత పొడవున్న సృజన ఒక చేత్తో జానకి భుజాన్ని పట్టుకొని కిందకి వంచి చెవి దగ్గర ఏదో గుసగుసగా చెప్పింది. అది వినగానే చప్పున తల ఎత్తి ఒకసారి భర్త మొహంలోకి చూసింది జానకి. ఆ తర్వాత మరేం పర్వాలేదు అని చిరునవ్వుతో సృజన వెన్ను నిమిరి పక్కింటి యశోధర వైపు తిరిగింది జానకి. యశోధర గారు ఓసారిలా రండి అని జానకి పిలవడంతో ఆడవాళ్ళందరూ ప్రశ్నార్థకంగా ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుంటూ ఉన్నారు. ఇక రమణమూర్తి ఎస్ఐకి నమస్కారం చేస్తూ, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనండి, ఇవి ఉత్త మాటలు కావు అండి అని అన్నాడు. ఇక ఎస్ఐ చిరునవ్వుతో రమణమూర్తి భుజం తట్టి 10 తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి కొన్ని పేపర్స్ పైన సైన్ చేయాల్సి ఉంటుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత జానకి రమణమూర్తిని ఏవండి మాట అని పిలిచింది. రమణమూర్తి ప్రశ్నార్థకంగా చూస్తూ దగ్గరగా వచ్చాడు. అప్పుడు జానకి మన అమ్మాయి పెద్ద మనిషి అయిందండి అని చెప్పింది. దాంతో రమణమూర్తికి వెంటనే ఏం మాట్లాడాలో తోచలేదు. అలా కొద్ది క్షణాలు ఆగి ఏం చేద్దాం, I mean ఏం చేయాలి మనం అని అన్నాడు.
తప్పిపోయిన కూతురు తిరిగి వచ్చింది. మొన్ననేమో బర్త్డే సెలబ్రేషన్ చేయలేకపోయాం. ఇప్పుడు ఈ విషయం కూడా కలిసి వచ్చింది. అందుకని ఉన్నంతలో ఘనంగా ఫంక్షన్ చేద్దాం. మీరు వెంటనే వెళ్లి పురోహితుడు శ్యామశాస్త్రి గారిని ఒకసారి కనబడమని చెప్పండి. అలాగే వస్తూ వస్తూ వంటలతను సేమసుందరంని హెచ్చరించండి. అలాగే అలా మార్కెట్కి కూడా ఒకసారి వెళ్ళి రీఫైండ్ ఆయిల్ పెద్ద టిన్ను, 2 కిలోల మంచి నూనె అని గలగలా చెప్తోంది జానకి. అప్పుడే రమణమూర్తి, ఇదిగో వడగళ్ల వాన కురిసినట్లు నువ్వట్లా గడగడా చెబితే నాకు గుర్తుండదు, లిస్టు రాసివ్వు అని అన్నాడు. మళ్ళీ జానకి, మీరు గనక చప్పున వెళ్ళి ఇవన్నీ తెచ్చేశారంటే తర్వాత మనిద్దరం కలిసి కొత్త పెంటయ్య షాప్కి వెళ్ళాలి. సృజనకి పట్టు పరికిని ఓని, హేమ వదినకు జరి అని ఆగిపోయింది. అప్పుడే పెద్దగా హారన్ వినబడగానే చెదిరిన కళ్ళు తెరిచింది జానకి. కళ చెదిరిపోయింది. లేచి చూస్తే ఇంటి ముందు ఆగి ఉంది పోలీస్ జీపు. ఇంతసేపు మగత నిద్రపోయిందన్నమాట తను. మగత నిద్రలోనే మంచి కళ అని నీరసపడిపోయింది జానకి. అప్పుడే జీపులోంచి కిందకు దిగుతున్న ఎస్ఐ కనపడ్డాడు. మళ్ళీ అందరూ గేటు దగ్గరకు పరిగెత్తారు. వెంటనే సృజన ఏది అని అడిగాడు రమణమూర్తి. ఆ మాటకు ఎస్ఐ వెంటనే సమాధానం చెప్పలేదు. అలా కాసేపటి తర్వాత ఆ ఆటోని ట్రేస్ చేశాం, కానీ ఆటో డ్రైవర్ని కాంటాక్ట్ చేయడం కుదరలేదు అని అన్నాడు ఎస్ఐ. ఎందువల్ల అని రమణమూర్తి హీన స్వరంతో అన్నాడు. నవాబు గాడు కూకట్పల్లి వద్ద ర్యాష్గా వస్తూ చీకట్లో ఆగి ఉన్న లారీని డాష్ కొట్టాడు. ఆ లారీ నుండా ఇనుప చువ్వలు లోడ్ చేసి ఉన్నాయి. డాష్ కొట్టగానే స్పీడ్గా నవాబ్ శరీరంలోకి ఆ చువ్వలు షూలల్లా దిగబడ్డాయి. మేం వెళ్ళి అతన్ని ఆ చువ్వల నుంచి తప్పించడం కుదరక చువ్వలని కోయించి అతన్ని హాస్పిటల్లో చేర్చాం. అలాగే ఒంట్లో ఇరుక్కుపోయిన చువ్వలన్నీ ఆపరేషన్ చేసి తీశారు డాక్టర్లు అని చెప్పాడు ఆ ఎస్ఐ. అప్పుడే రమణమూర్తి, సృజన ఆచూకీ చెప్పాడా అతను అని వెర్రిగా అడిగాడు. లేదు, స్పృహలోకి రాకుండానే చనిపోయాడు నవాబ్ గాడు. I'm sorry mister Ramanamurthy, మీకు దొరికిన క్లూ కూడా ఇలా పనికి రాకుండా పోయింది ప్రస్తుతానికి అని అన్నాడు అపాలజిటిక్గా. అది విన్న రమణమూర్తి అక్కడే కుప్పకూలిపోయాడు. జానకి కూడా ఎస్ఐ అలా అనగానే మళ్ళీ పెద్ద పెట్టున ఏడవడం మొదలుపెట్టింది. నాకు తెలుసండి, ముడుపు కట్టిన నగలు ఎప్పుడు పోయాయో అప్పుడే అర్థమైపోయింది నా బంగారు కొండ నాకు ఇంకా దొరకదని. దిక్కులేని వాళ్లకు దేవుడే దిక్కంటారు, కానీ ఆ దేవుడికే మన మీద దయలేకపోతే ఇంకా మనకు దిక్కెవరండి అని బోర్న ఏడుస్తుంది జానకి. బొంగరిపోయిన గొంతుతో రమణమూర్తి, ఊరుకో జానకి అని అన్నాడు. సరిగ్గా అప్పుడు వచ్చాడు సుందర్రావు. వచ్చి సార్ అని అన్నాడు భయంగా. ఎస్ఐ అతన్ని ప్రశ్నార్థకంగా చూశాడు. అప్పుడు సుందర్రావు, మా ఇంట్లో పనిచేసే నరేష్ 2 రోజుల నుంచి కనపడడం లేదండి అని అన్నాడు. దాంతో ఎస్ఐ, మీ ఇంట్లో పనిచేసే కుర్రాడా, ఇంట్లో వస్తువులు ఏమన్నా పోయాయా అని అడిగాడు. ఎస్ఐ అలా అడగగానే సుందర్రావు బుర్ర కొక్కుంటూ, పోయాయా అంటే వెంటనే చెప్పలేనండి, మా ఇల్లు మహా కంగారుగా ఉంటుంది, బనీన్లు చేతి గుడ్డలు కూడా ఏ రోజుకా రోజు గంటసేపు వెతికితే తప్ప దొరకదు, మరి ఏమైనా పోయాయా లేదా అని 2 రోజులు పోతే గాని తెలియదు అని అన్నాడు. దాంతో ఎస్ఐ, ఎన్నేళ్లు వాడికి అని అడిగాడు. 16 ఏళ్లుంటాయండి అని సుందర్రావు అన్నాడు.
అయితే వాడు 2 రోజుల నుంచి కనపడడం లేదు అంటున్నారు కదా, పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వలేదా అని అడిగాడు ఎస్ఐ. దాంతో సుందర్రావు ఇబ్బందిగా చేతులు నలుపుకుంటూ లేదండి అని అన్నాడు. ఎందుకని అని ఎస్ఐ అడిగాడు. వాడు ఇంతకు ముందు కూడా ఒకసారి ఇలాగే చెప్పబెట్టకుండా వెళ్ళిపోయాడండి అని అన్నాడు. ఎక్కడికి అని ఎస్ఐ అడిగాడు. మద్రాస్ కొండి అని సుందర్రావు అన్నాడు. ఎందుకని అని ఎస్ఐ అడిగాడు. దాంతో సినిమాలో చేరడానికండి అని అన్నాడు. అంత సీరియస్ పరిస్థితిలోనూ అక్కడ నిలబడి ఉన్న కొంతమంది మొహాల్లో నవ్వు మెదిలింది. వెంటనే ఎస్ఐ సినిమాలో చేరడానికా అని అన్నాడు. అయితే సినిమాలో చేరితే మళ్ళీ వెనక్కెందుకు వస్తారండి అని వాళ్ళలో ఒకరు అన్నారు. సృజన కోసమని మరొకరు అన్నారు. దానికి ఇంకెవరో నవ్వారు. సృజన కోసమా, అదేమిటి అని అన్నాడు ఎస్ఐ. మరి సృజన నరేష్ మద్రాస్కి వెళ్ళి ఉంటుందని సుందర్రావుకి ఎందుకు అనిపించింది? నవాబ్ చనిపోవడంతో పోలీసులు ఈ కేసును వదిలేస్తారా? తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.